మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కందిపప్పుతో పప్పు వండుకుంటే అందరూ లొట్టలేసుకుంటూ తింటారు. కానీ కందిపప్పు కూర వండుకోవటానికే కాదు, సౌందర్య పోషణలో ఈ కందిపప్పు వాడవచ్చు అని నిపుణులు అంటున్నారు. చర్మం సహజ సిద్ధంగా రంగును సంతరించుకోవాలంటే మరియు చర్మం సున్నితంగా యవ్వనంగా కనిపించాలంటే కందిపప్పు పొడిని ఒక స్పూన్ తీసుకొని దానికి తేనెను ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకొని ఆ మిశ్రమాన్ని ముఖంపై రాసుకోవాలి. రాసుకున్న తర్వాత 20 నిమిషాలు ఉంచుకొని చల్లటి నీటితో ముఖం కడుక్కోవాలి. ఇలా చేయటం వల్ల ముఖ చర్మంపై మృతకణాలు పోయి అద్భుతమైన అందమైన ముఖం మీ సొంతం అవుతుంది. కందిపప్పు పొడిలో పాలు కలుపుకొని దానిని బాగా కలిపి ముఖంపై రాసుకొని 20 నిమిషాల తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కుంటే ముఖంపై మృతకణాలు పోయి మీ ముఖం చూసే వాళ్లకు యవ్వనంగా కనపడేలా చేస్తుంది. అంతేకాదు, చర్మంపై మచ్చలు సైతం పోతాయి. ఒక స్పూన్ కందిపప్పు పొడిలో కొంచెం శనగపిండి, పెరుగు, చిటికెడు పసుపు కలిపి దీనిని ముఖానికి రాసుకుని 20 నిమిషాలు ఆగాక చల్లటి నీటితో మర్దనలాగా చేసుకుంటూ కడిగేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ముఖంపై నల్లటి మచ్చలు మరియు ఎండ వల్ల వచ్చిన నలుపు పోతుంది. అంతేకాదు, మొటిమలు పోతాయి. చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.